బెంగళూరులో జరిగినటువంటి రేవ్ పార్టీలో ప్రముఖ నటి హేమ పట్టుబడ్డం వెనక రేవంత్ రెడ్డి హస్తం ఉందని, రేవంత్ రెడ్డి నిర్ణయం వల్లే హైదరాబాద్లో జరగాల్సినటువంటి rave party ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని బెంగళూరులో పెట్టారు. అందుకే అక్కడ ప్రముఖ రాజకీయ నాయకులు అలాగే ప్రముఖ సెలబ్రిటీలు కూడా పట్టుబడాల్సి వచ్చింది. సో అందరూ పట్టుబడడం వెనక రేవంత్ రెడ్డి గారి హస్తం ఉంది అంటూ రకరకాలుగా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు రేవ్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి సంబంధం ఏంటి? సినీ నటులు అలాగే ప్రముఖ రాజకీయ నాయకులు పట్టుబడ్డం వెనక అసలు ఏ విధంగా రేవంత్ రెడ్డి గారి హస్తం ఉంది అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం బెంగళూరులో జరిగినటువంటి రేవు పార్టీలో నటి హేమ అలాగే కొంతమంది రాజకీయ నాయకులు కూడా పట్టుబడినటువంటి నేపథ్యంలో వాళ్ళు పట్టుబడ్డం వెనక రేవంత్ రెడ్డి గారి హస్తం ఉంది, రేవంత్ రెడ్డి గారి నిర్ణయం వల్లే ఇక్కడ జరగాల్సిన rave party బెంగళూరుకి షిఫ్ట్ అయ్యింది అంటూ రకరకాలుగా వార్తలు వస్తున్నాయి.
నమస్తే.
ఏంటి మేడం అసలు?
ఇది వాస్తవం అండి. మామూలుగా అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజుల్లో రేవు పార్టీలు బాగా జరిగినాయి హైదరాబాద్లో. డ్రగ్స్ విచ్చలవిడిగా వచ్చినాయి. చాలామంది డ్రగ్ పెడ్లర్స్ వాళ్ళు దొరుకుతూ ఉండేవాళ్ళు అప్పుడప్పుడు ఎస్ఓటి పోలీసులకి. మనం అప్పుడప్పుడు వార్తల్లో కూడా వింటుండేవాళ్ళం, రేవు పార్టీలని భగ్నం చేసిన పోలీసులని, ఇలా అడ్డంగా బుక్ అయిన rave party నిర్వాహకులని, ఇలా రకరకాల శీర్షికలన వార్తలు మనం చూసేవాళ్ళం. అయితే ఇప్పుడు తెలంగాణలో ఒక ప్రత్యేక పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు వచ్చిన రోజునే చెప్పారు, మేము డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతాము, డ్రగ్స్ వ్యాపారాన్ని మట్టుకు సహించేది లేదు, ఇలా రకరకాలుగా వాళ్ళు చెప్పటం జరిగింది. సరే, అందరూ ఇలాగే చెప్తారులే. ఇప్పుడు పోయినసారి కూడా కేసీఆర్ ఏం చేశాడు, ఏదో ఒక సంచలనాత్మకమైన వాతావరణం రాజకీయంగా ఉన్న సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ డ్రగ్స్ని తెర మీదకు తీసుకుని వచ్చి ఒక పదిహేను ఇరవై రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు మొత్తం హల్చల్ చేసి పారేసేసి ఇంకా ఆ వార్త తప్పితే ఇంకో వార్త లేదు అనేది చేశాడు. మామూలుగా కేసీఆర్కి ఇది అలవాటే, ఏదైనా ఒక ఇబ్బందికర పరిస్థితి నుంచి బయటపడాలి అంటే ఇంకేదో ఒక వాతావరణాన్ని సృష్టిస్తాడు. ఇప్పుడు మియాపూర్ భూముల కొనుగోలు విషయంలో రిజిస్ట్రార్లని అరెస్ట్ చేయించడం, నానా హంగామా గందరగోళం జరిగింది. చాలా వేల కోట్ల భూ కుంభకోణం జరిగితే దాని నుంచి ప్రజల్ని దారి మళ్లించడానికి ఈ డ్రగ్స్ కేసుని తీసుకుని వచ్చి జనాలు కూడా ఏమనుకున్నారంటే, ఏమో తెలుసో తెలియక మా పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటు పడిపోతారేమో, అలాంటి విషయంలో నుంచి రక్షించాడు కేసీఆర్, నిజంగా మహానుభావుడు అని చెప్పి వాళ్ళు కూడా అనుకున్నారు. అనుకుని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలా. ఎందుకంటే ఆ కేసు కొన్ని రోజులు హడావుడి చేసి తర్వాత ఏమి సూయి సయ్యి లేకుండా అయిపోయింది. సరే, ఇదంతా అడుదిరిగి ఇటుదిరిగి వచ్చి కేటీఆర్ మీద కూడా వచ్చింది ఈ డ్రగ్స్ విషయం. దానికి అప్పుడు చాలామంది ఛాలెంజ్ కూడా చేశారు. అప్పట్లో కాంగ్రెస్లో ఉండేవాడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన ఛాలెంజ్ చేశారు. నేను మాట్లాడడం మొదలెట్టాకే కేటీఆర్ దుబాయ్లో క్షవరం చేయించుకుంటున్నాడు, హైదరాబాద్లో క్షవరం కూడా చేయించుకోవట్లేదు అని చెప్పి, ఇలా ఎవరికి వాళ్ళు వచ్చిన పరిస్థితుల్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుని మాట్లాడిన సందర్భాలు చూశాను తప్పితే నిజంగా సమూలంగా ఆ పరిస్థితిని రూపుమాపాలి. ఆ సమస్య నిజంగానే డ్రగ్స్ అనేది చాలా పెద్ద సమస్య. ఆ సమస్యని రూపుమాపటానికి ఎవరు ప్రయత్నం చేసింది లేదు. ఎవరికి వాళ్ళు దానివల్ల ఆ ప్రచారం వల్ల వచ్చే లబ్ధిని చేకూర్చుకోవాలని చూశారు తప్పితే, మనకెలా ఉపయోగపడుతుంది, ఎలా లబ్ధి చేకూరుతుంది అని చూశారు తప్పితే, అసలు ఇది సంఘ విద్రోహ చర్య చర్యలు ఇలాంటివి, ఇది సమాజానికి మంచిది కాదు, పిల్లలకు అసలే మంచిది కాదు, అది ఎవరు ఆలోచించలా. అందుకే ఆ సమస్య అట్లే ఉంది. సార్ చివరికి ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద రేవంత్ రెడ్డి తీసుకున్నారు. అంతకుముందు ఎట్లా అయితే పేకాట తెలంగాణలో ఆడటానికి వీల్లేదు అని పేకాట క్లబ్బుల్ని ఎప్పుడైతే కేసీఆర్ నిషేధించారో అలాంటి పరిస్థితి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ డ్రగ్స్ విషయాల్లో పట్టుదలగా ఉన్నాడు. మరి ఈ పరిస్థితుల్లో, ఇలాంటి వాతావరణం ఉన్న పరిస్థితుల్లో రేవ్ పార్టీలు హైదరాబాద్లో జరిగితే గనక వితౌట్ డ్రగ్స్ rave party చేసి ఉపయోగం లేదు. అసలు rave party అనేదానికి చట్టాన్ని చట్టంలో అనుమతి లేదు. ఇది చట్ట వ్యతిరేకమైన చర్యే. ఇది గనక జరుగుతుంది అని తెలిస్తే దాని నిర్వాహకుల్ని, అందులో పాల్గొన్న వాళ్ళని, ఆఖరికి అక్కడ సర్వీస్ ఇచ్చిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ కూడా మూడింది, వదలరు. సరే, ఈ పరిస్థితుల్లో డ్రగ్స్ పార్టీ, ఈ rave party ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది. ఎవరి కోసం ఏర్పాటు చేసి, అతను వైఎస్ఆర్ పార్టీ, అతను అతను పుట్టినరోజు సందర్భంగా ఈ rave party ఇచ్చారు. ఈ రేవ్ పార్టీకి అయ్యే ఖర్చు ప్రతిదీ ఖరీదైందే, ప్రతిదీ ఘనమైందే అనుకోవచ్చు. అందులో దొరికేది విదేశీ మద్యం, అందులో దొరికేవి విదేశీ మారకద్రవ్యాలు, అందులో వాడేవి విదేశీ సిగరెట్లు. మనుషులు మాత్రమే ఇక్కడ వాళ్ళు.
మరి ఈ పరిస్థితుల్లో ఎవరు చేయగలరు అని చూస్తే ఇప్పుడు ఈ వేరే దేశాల నుంచి డాన్సర్స్ని రప్పించడం కావచ్చు, ఈ డ్రగ్స్ తోటి లింక్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదు అంటే కనుక ఏదైనా సరే ఎదుర్కోగలిగిన ఒక ధీమా ఉన్నవాళ్ళు కావాలి. వాళ్ళు ఎవరయ్యా అంటే సినిమా వాళ్ళు. ఈ పా ఇలాంటి పార్టీలు జరిగే ప్రతి చోట సినిమా వాళ్ళే ఉంటారు. వీళ్ళకి డ్రగ్స్ వాళ్ళ కొలాబరేషన్ తోటి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అందుకోసం హేమని ఎన్నుకున్నారు. ఇప్పుడు హేమ బెంగళూరులో ఈ పార్టీ అరేంజ్ చేసింది. అరేంజ్ చేసినందుకు గాను, ఆ కష్ట నష్టాలు ఆవిడ భరించినందుకు గాను ఆవిడకి భారీగానే డబ్బులు ముట్టుంటాయి.
ఓకే.
సరే, అరేంజ్ చేసింది వైఎస్ఆర్సీపీ వాళ్ళ కోసం అయినప్పుడు వచ్చే గెస్టులు కూడా ఎంతో కొంత ఆ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అవడంలో పెద్ద విచిత్రం ఏమీ లేదు. దానిలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. ఉంటే ఆయన ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి, నా కారు దొంగతనం చేశారు ఎవరో, నా కారు వేసుకుని ఆ రేవు పార్టీకి పోయారు అని చెప్పి ఆయన మామూలుగా వీళ్ళు ఏమనుకున్నారంటే ప్రజలకు అబద్ధాలు చెప్పినట్టు, ప్రజలకి మేనిఫెస్టోలో పెట్టినవి కాకోకుండా మోసం చేసినట్టు అనుకున్నారు వీళ్ళు. ప్రజలకు చెప్పినంత అబద్ధాలు ఈజీగా పోలీసులకు కూడా చెప్పొచ్చు అనుకున్నారు, మీడియాకు కూడా చెప్పొచ్చు అనుకున్నారు. అది చెప్తే అదంతా వట్టిదే అని తేలింది. ఎందుకంటే ఆయన పాపం ఎట్లా పండిందంటే, మామూలుగా కూడా నా కారు ఎవరో వేసుకెళ్ళారండి అంటే కూడా మనం కూడా అనుకోవచ్చు, నిజమేనేమోలే ఎవరో తీసుకెళ్ళి ఉంటారు ఆయన కార్ని అని కొంచెం ఉపేక్షించడానికి అవకాశం ఉండేది. కానీ ఆయన పాపం ఎట్లా పండిందంటే ఆ కారులోనే ఆయన పాస్పోర్ట్ ఉంది. అసలు పాస్పోర్ట్ ఎందుకు ఉంటుంది, ఆయన కారులో పాస్పోర్ట్ ఎలా ఉంటుంది అనేది దొరికింది అనిపించింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అందరూ విదేశాల బాట పట్టారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కావచ్చు, వేరే పార్టీ వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళారు. వీళ్ళందరికీ ఏంటి అంటే విదేశాల్లో రెస్ట్ తీసుకుందాం, ఇన్నాళ్ళు బాగా కష్టపడిపోయాం కదా పాపం, రెస్ట్ తీసుకుందాం అని చెప్పి వీళ్ళంతా విదేశాలు వెళ్దాం అనుకున్నారు. సరే, ఎలాగో విదేశాల్లో విలాసాల సంగతి ఎలా ఉన్నా కానీ ఈ భారతదేశంలో వెళ్ళే ఫ్లైట్ ఎక్కబోయే ముందు కూడా ఇక్కడ ఒక విలాసాన్ని అనుభవిద్దాం అనుకున్నాడు ఆయన. దేవు పార్టీకి వచ్చాడు. పేరు బయటకు వచ్చేసరికి కాదు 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 కాదు, మీ చరిత్ర ఎవరికి తెలియదు, క్యాసినోలే నిర్వహించిన వాళ్ళు మీ పార్టీ వాళ్ళు, మీరు రేవు పార్టీకి రాలేదంటే ఎవరో నమ్ముతారు, రేవు పార్టీకి వచ్చారు. ఇలా ఇంకా కొంతమంది, అలాగే పాపం అందులో లేని వాళ్ళ పేర్లు కూడా, హీరో శ్రీకాంత్ పేరు, అలాగే జానీ మాస్టర్ పేరు, ఇట్లా పాపం శ్రీ విష్ణు పేరు ఇట్లా వచ్చినాయి. పాపం వాళ్ళు లేరు. వాళ్ళు శుద్ధంగా చక్కగా ఏం చెప్తున్నారంటే, శ్రీకాంత్ నా ఇంట్లో నేనున్నాను, ఫిలిం నగర్లో ఉన్నాను అని చెప్పి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కూడా ఫిలిం నగర్లో ఆయన ఇంటికే కదా వెళ్తారు, దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా. అలాగే జానీ మాస్టర్ కూడా అలాగే చెప్పారు, వాళ్ళు సేఫ్. ఇప్పుడు ప్రాబ్లం ఎవరికి వచ్చింది మొత్తంలో అంటే
డ్యామిట్ కథ అర్థం తిరిగింది.
ఉరిమిరి మంగళం మీద పడింది అంటారు కదా, అది కాస్త వెళ్ళి హేమ దగ్గర ఆగింది. మొత్తం ఈ గాలి బుడగ మొత్తం హేమ దగ్గర ఆగింది. ఇప్పుడు హేమ పని సునామీలో చిక్కుకున్న పరిస్థితిలో ఉంది. ఎందుకంటే హేమ తప్పుల మీద తప్పులు చేసింది ఈ విషయంలో. ఏంటంటే అసలు rave party ఆర్గనైజ్ చేయడమే తప్పు, వెళ్ళడమే తప్పు అన్నప్పుడు ఆర్గనైజ్ చేయడం ఇంకెంత తప్పు. ఆర్గనైజ్ చేసింది, అక్కడ దొరికింది. దొరికిన వెంటనే జస్ట్ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకుంటానో లేకపోతే వాష్రూమ్కి వెళ్తానో ఫోన్ తీసుకొని వెళ్ళి అక్కడ చెట్టు దొరికితే చెట్టు కింద అప్పటికప్పుడు హేమకున్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే స్క్రిప్ట్ లేకుండా తన డైలాగులు చెప్పగలదు.
ఓకే
హే హేమ మనం ఏ మాటగా మాట మాట్లాడుకోవాలి, టాలెంట్ టాలెంటే, ఈ ఈ చెత్త పనులు చెత్త పనులే, అది వేరే విషయం. She very talented.
Okay.
అయితే ఆమె చాలా టాలెంటెడ్, అందుకని అప్పటికప్పుడు ఊహించేసేసుకుని టకటక టకటక చెప్పేసింది. చెప్పేసి రిలీజ్ చేసేసింది. చేసేస్తే పోలీసులకు కోపం వచ్చింది, అసలు మమ్మల్నే.